Γεια σας, ευχαριστώ για το video. అందరికీ నమస్కారం. ఈ వీడియోని ఓపెన్ చేసినందుకు మీకు ధన్యవాదాలు. మీరు సోషల్ మీడియాలో ఎన్నెన్నో వీడియోలు చూస్తూనే ఉంటారు, కానీ ఈ ఒక్క వీడియో కోసం ఒక్క 5 నిమిషాలు కేటాయించండి. నేను చెప్పే విధానం చాలా స్లోగానే ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా ఏదో ఒక మంచి విషయాన్ని అయితే మీరు నేర్చుకునే వెళ్తారు. దయచేసి ఈ వీడియోను చివరి వరకు చూడండి. నేను చాలా సందర్భాల్లో చాలా వీడియోస్లో ఒక ముఖ్యమైన ప్రాక్టీస్ గురించి చాలాసార్లు చెప్పే ఉంటాను. అదేంటంటే ప్రతిరోజు మెడిటేషన్ చేయటం అనే దాని గురించి చాలా సందర్భాల్లో ప్రస్తావించే ఉంటాను. అసలు ఫస్ట్ థింగ్, మెడిటేషన్ అంటే ఏమిటి, అది ఎలా చేయాలి, దానివల్ల ఉపయోగాలు ఏంటి, ఈ మూడు విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. మొట్టమొదటిగా మెడిటేషన్ అంటే ఏమిటి? ఇంటర్నెట్లోనూ యూట్యూబ్ వీడియోస్లోనూ చాలామంది చాలా డెఫినేషన్లే ఇచ్చుంటారు, కానీ నేను ఒక చిన్న డెఫినేషన్ ఇస్తాను. నా దృష్టిలో మెడిటేషన్ అంటే నీ మనసులోకి నీ మైండ్లోకి వస్తున్న ఆలోచనల ప్రవాహాన్ని అదే పనిగా గమనిస్తూ ఉండటమే మెడిటేషన్. అది నెగిటివ్ ఆలోచన అవ్వచ్చు, పాజిటివ్ ఆలోచన అవ్వచ్చు, నీ ఫ్రెండ్స్ గురించి అవ్వచ్చు, నీ ఫ్యామిలీ గురించి అవ్వచ్చు, నీ ఆఫీస్ సర్కిల్ గురించి అవ్వచ్చు. వచ్చిన ఆలోచనల్ని తదేకంగా గమనిస్తూ ఉండటమే మెడిటేషన్. దేనికి రియాక్ట్ అవ్వకుండా వచ్చిన ఆలోచనని వచ్చినట్టుగా తీసుకోవటమే మెడిటేషన్. సో అసలు అది ఎలా ప్రాక్టీస్ చేయాలి? అది ఎలా ప్రాక్టీస్ చేయాలి అంటే నీకు నచ్చిన కంఫర్టబుల్ పొజిషన్స్లో కూర్చో. అది కింద పద్మాసనం వేసి కూర్చోవచ్చు, లేదా ఊరికే బాసిమట్టం వేసుకుని కూర్చోవచ్చు, లేదా చైర్లో కంఫర్టబుల్గా కూర్చోవచ్చు, ఎలా అయినా కూర్చోవచ్చు. కొంతమంది ఖచ్చితంగా కింద పద్మాసనం వేసి కూర్చోవాలి అని అంటారు, కానీ నేను ప్రాక్టీస్ చేసిన విధానాన్ని బట్టి నాకేం తెలిసిందంటే మనం కంఫర్టబుల్గా ఎటువంటి పొజిషన్లో అయినా కూర్చోవచ్చు. మనం కూర్చున్నప్పుడు మనం గమనించాల్సింది ఏంటంటే మన మొత్తం బాడీ పార్ట్లో ఎక్కడ కూడా ఏ పార్ట్ మీద కూడా ప్రెషర్ కానీ పెయిన్ కానీ ఉండకూడదు. అంత రిలాక్స్డ్గా కూర్చోవాలి. కూర్చున్న తర్వాత నిదానంగా కళ్ళు మూసుకుని నీ మనసులోకి నీ మైండ్లోకి వస్తున్న ఆలోచనల ప్రవాహాన్ని అదే పనిగా గమనిస్తూ ఉండాలి.
ఆ రోజంతా నువ్వు చేసిన పనుల గురించో, లేకపోతే నీ ఫ్యామిలీ గొడవల గురించో, నీ ఫ్రెండ్స్తో ఉన్న గొడవల గురించో, నీ అప్పుల గురించో, లేకపోతే క్రికెట్ గురించో, లేక సినిమాల గురించో, రాజకీయాల గురించో రకరకాల ఆలోచనలు మనసులోకి వస్తూనే ఉంటాయి. అయినా నువ్వు కళ్ళు మూసుకొని వచ్చిన వాటిని వచ్చినట్టుగా గమనిస్తూనే ఉండు. అవి వస్తూనే ఉంటాయి, నువ్వు గమనిస్తూనే ఉండు. దేనికి రియాక్ట్ అవ్వద్దు, దేన్ని పట్టుకోవద్దు. తదేకంగా అలా వాటిని గమనిస్తూ ఉండు, అంతే. నువ్వు అలా గమనిస్తూ ఉండేసరికి ఒక 3-4 నిమిషాలు అయ్యేసరికి నీ మనసులో ఆలోచనల ప్రవాహం కొంచెం తగ్గుతుంది. అయినా కానీ ఎటువంటి ఆలోచనను కూడా పట్టుకోవద్దు, దేనిని కూడా వెంటాడొద్దు. వచ్చిన ఆలోచనల్ని అలా కళ్ళు మూసుకుని గమనిస్తూనే ఉండు. ఒక 6-7 నిమిషాలు అయ్యేసరికి నీ మనసులో ఉన్న ఆ ఆలోచనల ప్రవాహం అంతా చాలా మట్టుకు తగ్గిపోతుంది. చాలా కొద్ది ఆలోచనలు మాత్రమే వస్తాయి. దేనికి కూడా రియాక్ట్ అవ్వద్దు, అలా గమనిస్తూనే ఉండు. ఒక 10 నిమిషాలు అయ్యేసరికి నీ మనసు ఏదో తెలియని ప్రశాంతతలోకి వెళ్ళిపోతుంది. మధ్య మధ్యలో నువ్వు కొన్ని ఆలోచనలు పట్టుకొని కొన్ని కొన్ని ఆలోచనల్ని కాన్షియస్గా తీసుకుని వాటి గురించి ఆలోచించి మైండ్ని డిస్ట్రాక్ట్ చేసుకోవచ్చు, పర్లేదు. మళ్ళీ పట్టుకోకుండా ఆలోచనల్ని గమనిస్తూనే ఉండు. ఏ ఆలోచన వెంట పడొద్దు, అలా గమనిస్తూనే ఉండు. 12-13 నిమిషాలు అయ్యేసరికి నీ మనసులో చాలా ప్రశాంతత వస్తుంది. సో ఇదే ప్రాక్టీస్ని ఒక 15 నిమిషాల పాటు చెయ్యి. రోజుకి 15 నిమిషాల పాటు చొప్పున 2 నెలలు కంటిన్యూస్గా చెయ్యి. ఖచ్చితంగా వండర్ఫుల్ రిజల్ట్స్ని చూస్తావు. ఊరికే కోపడిపోవడం, ఊరికే విసుక్కోవటం, అనవసరమైన విషయాల్ని మనసుకి ఎక్కించుకొని వాటిని పట్టించుకోవడం మానేస్తావు. చిన్న చిన్న వాటికి హార్ష్గా కోపంగా రియాక్ట్ అవడం నీలో తగ్గిపోతుంది. సో ఖచ్చితంగా మానసిక ప్రశాంతతనైతే పొందుకుంటావు. ఈ ఉరుకుల పరుగుల జీవితంలో, ఈ పోటీ ప్రపంచంలో ఒకరికంటే ఒకరు ముందుండాలి అనే ఈ పరుగు పందెంలో మన మానసిక ప్రశాంతతని కోల్పోయాం. ఖచ్చితంగా ఈ మెడిటేషన్ అనేది నీ మానసిక ప్రశాంతతను తిరిగి నీకు ఇస్తుంది. సో రోజుకి ఒక్క 15 నిమిషాలు దీనికోసం కేటాయించు. 2 నెలల తర్వాత వచ్చి ఈ వీడియో కింద కామెంట్ చేయి. ఖచ్చితంగా ఖచ్చితంగా వండర్ఫుల్ రిజల్ట్స్ని అయితే నువ్వు చూస్తావు.